అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశివారు దేవుడు దయతో ఒక ప్రమాదం నుంచి బయటపడబోతున్నారు. ఏంటి ఆ ప్రమాదం? అష్టగ్రహ కూటమి రాహుకేతు సంచారం అనేది వృశ్చిక రాశిలో సంచరించబోతోంది. దీనివల్ల వీరికి అదృష్టం వరిస్తుందా లేక దరిద్రం వరిస్తుందా అన్నది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలోకి అష్టగ్రహ కూటమైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహ సంచారం అన్నది విపరీతంగా జరగబోతోంది. అష్టగ్రహ కూటమి అంటే అనేక రకాల గ్రహాల కూటమిని కలుపుకుంటూ ఈ అన్ని గ్రహాలు వీరి జాతకంలోంచి వెళ్ళిపోతూ చివరిగా రెండు గ్రహశక్తులు అనేవి మిగులుతాయి. ఆ రెండు గ్రహాలే ఈ రాహుకేతు అనే గ్రహ సంచారం అనేది చివరగా ఈ రాశి వారికి రాబోతోంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాహు కేతు వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను చాలా వరకు అదృష్ట యోగంలో ముందుకెళ్ళేటటువంటి అవగాహనే కనబడుతోంది. అయితే కేతు సంచారం వల్ల చాలా వరకు అదృష్టం అనేది కలుగుతుంది. కేతు సంచారం వల్ల వీరికి ధనలాభం కలగటం, గతంలో ఇచ్చినటువంటి అప్పులన్నీ తిరిగి రావటం, కోర్టు సమస్యల నుంచి బయటపడటం, భార్యాభర్తల గొడవల నుంచి ఇబ్బందులు తొలగిపోవటం, అలాగే శత్రువుల ఇబ్బందుల నుంచి కూడా ఉపశమనం కలగటం, అనారోగ్య సమస్యల పాలవుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రేమించినటువంటి వాళ్ళు దక్కుతారు. గతంలో విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ ఈ జాతకంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంచారం వల్ల తిరిగి మళ్ళీ కలుసుకుంటారు. కాబట్టి కేతు సంచారం అన్నది ఈ రాశి వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు, అలాగే వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలిగి ఈ రాశివారు అన్ని రంగాలలోనూ అన్ని విధాలుగా అద్భుతంగా ఉండేటట్టుగా ఈ యొక్క కేతు అగ్రహ అనేది ఖచ్చితంగా వీరికి మంచి ఫలితాలనే ఇస్తుంది. మరి రాహు అనేది చాలా ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఈ రాశి వారిని ఎక్కువగా వెంబడిస్తూ ఉంది. ప్రతి మనిషి కూడా ఆర్థికంగా ఎదగాలి, చాలా చక్కగా ఉండాలి అని అనుకుంటారు. ఇక్కడ రాహు కన్నా కేతు చాలా బలంగా ఉండటం వల్ల ఇప్పటి వరకు చెప్పినటువంటి కూడా జరగడానికి దైవ సహాయం అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. ఈ కేతు వల్ల మంచి జరిగినప్పటికీ రాహు వల్ల మనశ్శాంతి లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, ఒక రకమైనటువంటి బద్ధకం రావటం, అలాగే మనశ్శాంతిగా లేకపోవటం, చేసే పని మీద శ్రద్ధ రాకపోవటం, ఉద్యోగాల్లో కానీ ఎక్కడున్నా సరే సన్నిహితులతో ఎక్కువగా గొడవలు పడటం, అలాగే వారికి దూరం అవ్వటం, మీరు ఇష్టపడ్డ వాళ్ళని కూడా మీ యొక్క కోపంతో వాళ్ళని దూరం చేసుకోవటం, అలాగే అష్టగ్రహ దరిద్రం పట్టినట్టుగా ప్రవర్తించటం, ప్రతి పనిలో మీరు ఇబ్బంది పడిపోవటం, అనవసరమైనటువంటి గొడవలు మరియు అనవసరమైనటువంటి సమస్యల్లో ఈ రాశివారు ఈ రాహు ప్రభావం వల్ల 100% ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇటు అదృష్టము ఇటు దురదృష్టము రెండూ కూడాను ఈ రాశి వారిని విపరీతంగా ఇబ్బందులు పెడుతూనే ఉంటాయి. అదృష్టం వల్ల బాగున్నాం, చక్కగా ఉన్నాం అనుకునే లోపే దరిద్రం వల్ల చాలా ఇబ్బందులు పడి సమస్యలు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి రాహు ప్రభావం ఎక్కువగా ఉండి కేతు ప్రభావం తక్కువగా ఉంది కాబట్టి మరి కేతు ప్రభావం అనేది ఎక్కువగా పెరిగి రాహు ప్రభావం తగ్గి ఇబ్బందులు తగ్గాలి అంటే ఏం చేయాలి అంటే, రాహుకి కొన్ని నియమాలు ఉంటాయి. ఈ నియమాలు చేసినట్లయితే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి కొంతవరకు మంచి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి రాహుకి నచ్చని పని మనం చేయకూడదు కాబట్టి నలుపు వస్త్రం అనేది కొద్దిగా శుక్రవారం కానీ బుధవారం కానీ ధరించకపోవడం అన్నది చాలా మంచిది. అలాగే మీరు ప్రతిరోజు కూడాను గుమ్మం ముందు చిన్న కర్పూరంతో జ్యోతి వెలిగించినట్లయితే కేతు ఉపసంహారం అనేది అవుతుంది. అలాగే ఆదివారం కూడా మాంసాహారం తినకపోవడం వల్ల చాలా లాభం జరుగుతుంది. కేతు రాహు అనేది మిమ్మల్ని వీడి కొద్దిగా దూరంగా వెళ్ళి కొన్ని ఇబ్బందులు తగ్గడం వల్ల కేతు అనే ప్రభావం పెరిగి అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. కాబట్టి అలాగే కేతువు అదృష్టం విపరీతంగా ఉండాలి, రాహు ప్రభావం తగ్గిపోవాలి పూర్తిగా అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి మీరు రోజు పూజ చేసినట్లయితే గనక విపరీతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. రాహు కేతువులకు కూడా స్వామి యొక్క అనుగ్రహం వారిపై ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారు స్వామివారి మాట వింటారు కాబట్టి ఖచ్చితంగా మీరు స్వామిని పూజించినట్లయితే మీకు చాలా లాభం జరిగేటటువంటి అవకాశం ఉంది. దేవుడి దయతో ప్రమాదం నుంచి బయటపడతారు అని చెప్పాను. మీకు అతిపెద్ద వాహన ప్రమాదం అనేది ఉంది. ఇది చాలా జాగ్రత్త మీరు వహించాలి. మీకంటూ కుటుంబం ఎన్నో ఆశలతో ఎన్నో కోరికలతో మీ జీవితంలో ఉన్నారు కాబట్టి మీరు బయటికి వెళ్ళే సమయంలో చాలా జాగ్రత్తలు పాటించండి. ఒక నిమ్మకాయని జేబులో పెట్టుకొని మీరు వెళ్ళినట్లయితే చాలా మంచిదని సమాచారం. అలాగే బయటికి వెళ్తున్నప్పుడు మీరు జాగ్రత్తగానే వెళ్తారు. కానీ ఎవరైనా సరే చెడుదారిలో వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోండి. ఇలాంటి పెద్ద ప్రమాదం నుంచి కూడా మీరు తప్పించుకొని బయటపడతారు. కాబట్టి బయటపడుతున్నాం కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఉండకండి. మీ జాగ్రత్తలు మీరు పాటించినట్లయితే రాబోయే గండం కూడా కాలుతో పోయేది చిన్న గీతతోనే పోతుంది. ఎటువంటి ఇబ్బంది మీకు ఉండకూడదు. ఆ స్వామివారి దయ వల్ల అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం.